ఇది మరొక లగచర్ల గిరిజనుల మీద జరిగిన దాడి అంటే ఇదొక దాడి. గిరిజనులకు అన్యాయం జరిగిందని తెలుపుకునే అవకాశం, ధర్నా చేసే అవకాశం, నిరసన తెలిపే అవకాశం ఇవ్వకపోవడం గిరిజనులకు ఇంకొక అన్యాయం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా ధర్నా కానీ నిరసన కానీ మీటింగ్ పెట్టుకొని వారి బాధలు చెప్పుకోవడం కానీ ఇది ప్రజాస్వామ్య హక్కు. లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు, ఇటు మహబూబాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, అటు మా డోర్నకల్ ఎమ్మెల్యే కావచ్చు, మా మా ఎంపీ బలరాం నాయక్ గారు కావచ్చు, మీ ప్రాంతం గిరిజనులు మీకు ఓటు వేసి భారీ మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే రా మీ గిరిజనుల కొరకు నిరసన ధర్నా చేస్తుంటే వాళ్ళ మీద రాళ్ళు వేసి కొట్టమని అంటావా? ఇదంతా ఈ జిల్లా గిరిజనులు అందరూ కూడా చూస్తున్నారు. మీకు సమయం వచ్చినప్పుడు మీకు వాత పెడతారు. ఇటువంటి కార్యక్రమం చేయడానికైనా మీకు వాళ్ళు ఓటేసి ప్రజాప్రతినిధులు చేసి సేవ చేయమన్నది. నిజంగా మీకు దమ్ముంటే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. ఎన్ని హామీలు ఇచ్చారు? ప్రతి మనిషికో హామీ ఇచ్చారు, ప్రతి కులానికో హామీ ఇచ్చారు, ప్రతి వర్గానికో హామీ ఇచ్చారు, మహిళలకు హామీ ఇచ్చారు, కూలీలకు హామీ ఇచ్చారు, రైతులకు హామీ ఇచ్చారు, స్టూడెంట్స్కి ఇచ్చారు, ఉద్యోగస్తులకు ఇచ్చిండ్రు. ఒక్కరిని వదిలిపెట్టకుండా ఎవరికి ఏం కావాలనో అడగక ముందు అన్ని ఇచ్చి ఓట్లు దండుకొని ఇవాళ దౌర్జన్యం దౌర్జన్యం చేస్తారు. మీటింగ్ పెట్టుకునే అవకాశం లేకుండా, ఇక్కడ నిరసన తెలియజే చేసే అవకాశం లేకుండా, గిరిజనులకు న్యాయం జరగాలని పోరాటం చేసి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే అవకాశం లేకుండా చేస్తారా? ఇంకో
మీకు చింతశుద్ధి ఉంటే ముగ్గురికి ఏం అభివృద్ధి, గతంలో ఏం అభివృద్ధి జరిగింది, ఇవాళ మేమేం అభివృద్ధి చేయాలి, మేము ఎక్కడ స్టోన్ ఫిక్స్ చేయాలా అని చెప్పి దాని గురించి ఆలోచన చేయండి తప్ప, ఇవాళ మేము కలెక్టరేట్ నిర్మిస్తే కలెక్టరేట్ బాధ్యులకు ఇరవై మూడు లక్షల చొప్పున సాలార్ తండ దగ్గర ప్రతి గిరిజన కుటుంబానికి డబ్బులు ఇవ్వలేదా? ఇవాళ మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ప్రభుత్వం ఉంది కదా, మెడికల్ కాలేజీలో అది గవర్నమెంట్ ల్యాండే అని చెప్పేసి వెళితే మీరు దయచేసి వాళ్ళకి ఇవ్వండి, ఇవ్వవద్దు అని మేము అనటం లేదు. వాళ్ళు గిరిజన బిడ్డ బిడ్డలే. ఇవాళ లఘుచర్లలో ఎంత నేరాలు కొరాలి, నువ్వు గిరిజన బిడ్డవు కాదా? గిరిజన కుటుంబంలో పుట్టలేదా? గిరిజన ఓట్లతోటి గెలవలేదా? ఇవాళ గిరిజనులకు అన్యాయం జరుగుతుంది, గిరిజనులకు న్యాయం కోసం మేము పోరాడతామని చెప్పి దాన్న పెడితే మీరు ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు. ఇది మానుకోండి. వాడికి ఎలాగో సిగ్గుశరం లేదు, మీకు ఉండాలి కదా గిరిజన బిడ్డలుగా, ఒక లంబాడి బిడ్డలుగా.
ఎవరికి అన్యాయం జరిగితే ఎవరి కోసం వీళ్ళు ధర్నా చేస్తున్నారు అనేది మీకు సోయి ఉండాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏమి ఆధారాలు ఉంటే ఆ ఆధారాలను పట్టుకొని మాట్లాడాలే తప్ప ఇష్టం వచ్చినట్టు చేస్తే మీ పరువు కూడా పోతుంది. రాబోయే రోజులలో పరువు నష్టం దావా వేసేసి ఒక్కొక్కటి అంతు చూస్తానని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఒక రాత్రి నిన్న మహాదాన కార్యక్రమం ఉండే, ఈ కార్యక్రమం సిద్ధమైన మా పులి బిడ్డలు, మానుకోట బిడ్డలందరికీ నేను మనవి చేస్తున్నా, దయచేసి బీఆర్ఎస్ బిడ్డలు దయచేసి రాబోయే రోజులలో చాలా అద్భుతంగా మనం ధర్నా కార్యక్రమాన్ని చేపడదాం. ఇవాళ క్యాన్సల్ పర్మిషన్ ఇవ్వనందుకు, క్యాన్సల్ అయినందుకు మీరందరూ క్షమిస్తారని చెప్పేసి, మీరు మంచి మనసుతో అర్థం చేసుకుంటారని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ
ఈ గిరిజన ప్రజా ప్రజాప్రతినిధులుగా కూడా మీ అందరూ సంఘీభావం చెప్పడానికి, ఎందుకంటే ఇవాళ ఇవాళ ఇక్కడ జరుగుతుంది, ఇంకా రేపు ఇంకెక్కడ జరుగుతుంది, దీనికి ఇక్కడికి అడ్డుకట్ట వేయాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ మేము పర్మిషన్ అడిగితే రాత్రి పన్నెండు గంటల వరకు ఇస్తాం ఇప్పుడు అప్పుడు చెప్పి ఒక కాలయాపన చేస్తూ పైన అధికార కాంగ్రెస్ అధికార పార్టీ యొక్క పెద్దల యొక్క మాటలు వినుకుంటూ పోలీసు యొక్క ద్వంద్వ వైఖరితో ఇవాళ ఇవాళ ఎస్పీ క్యాంప్ ఆఫీస్ మీద మేము కూర్చుంటే అందరినీ కూడా చివరి వరకు ఇవ్వకుండా రిజెక్ట్ చేస్తూ ఇవాళ ఒక కాగితం మా ముందు పెట్టడం జరిగింది. వాళ్ళకి సంఘీభావం చెప్తూ ఉంటే అటువంటి గిరిజనాన్ని మీరు అడ్డుకుంటారు అంటే మీరు గిరిజనులకు అన్యాయం చేస్తున్నారా లేదా, అది అన్యాయం చేస్తున్నారా లేదా? అంటే మీరు చేసే పని ఏంది అంటే ప్రజాప్రతినిధులు ఇక్కడ మాట్లాడుతా ఉన్నారు, ఏంది కేటీఆర్ కాస్త రాళ్ళతో కొడతావు, ఎందుకు కొడతావు? కేటీఆర్ ఏమన్యాయం చేసినా కొడతావు అంటే నీ ఉద్దేశం ఏంది? గిరిజనులకు సంఘీభావం చెప్పింది కొడతావు నువ్వు. ఇవాళ ఎవరైతే మాట్లాడిండ్రో డోర్నకల్ ఎమ్మెల్యే గారు వారి మీద సుమోటో ఇమీడియట్ పోలీసు అయితే మీరు ఇప్పుడు పర్మిషన్ ఇవ్వలేక ధర్నా చేస్తే సుమోటోగా డైరెక్ట్ లైవ్ లో మాట్లాడండి, ఏమని కేటీఆర్ వస్తే రాళ్ళతో కొడతామని చెప్పిండ్రు. రాళ్ళతో కొట్టుడు కాదు, పోలీసులు సుమోటో ఎమ్మటే కూడా వారి మీద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము హైకోర్టు ద్వారా న్యాయబద్ధంగా ఇవాళ చూడండి రాహుల్ గాంధీ భారత్
ఎస్పీ గారిని మా మీటింగ్ పర్మిషన్ ఇవ్వకుండా శాంతి భద్రతలు కాపాడే మరి సాకుతో మీరు అనుమతిని ఏ విధంగా నిరాకరించిండ్రో, మా రామచంద్రు మాట్లాడినా, బలరాం మాట్లాడినా, మురళి మాట్లాడినా మరి సుమోటోగా వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి ప్రజాప్రతినిధులు, ప్రజల మరి మాన ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన వాళ్ళు ఇంత దిగజారి ఇంత దుర్మార్గంగా మాట్లాడటం శోచనీయం, దురదృష్టకరం. ఇలాంటి వాళ్ళు మనకు ప్రజాప్రతినిధులుగా ఉండటం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న పాపంగా నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి.
అమలు పరుస్తూ గౌరవ కలెక్టర్ గారు ఆర్డర్ చేసి ఒక భయకంపితమైన వాతావరణం. ఇక్కడ మేము పత్రికా సమావేశం పెట్టుకుంటే గేట్ దగ్గర మైక్ పెట్టి అంటే ఇంత అప్రజాస్వామ్యం ఏంటని రేవంత్ రెడ్డి నువ్వు ఎంత కొంత మాట్లాడినావు ఎన్నికల ముందు ధర్నాలు చేసుకొని ఎరా మేము ప్రచారాలు చేసుకోవద్దా, సమావేశాలు పెట్టుకోవద్దా? ప్రజాస్వామ్యం ఎక్కడానికి గొంతెత్తి అరిచిన రేవంత్ రెడ్డి ఇవాళ శాంతియుతంగా మహబూబాబాద్ లో కేవలం ఒక ధర్నా కార్యక్రమం చేసుకుంటామంటే నువ్వు అనుమతి ఇవ్వలేదు. రెండు రోజులు హైడ్రామా చేసినావు అంటే ఎంత భయపడుతున్నావు, ఎంత ఆందోళన చెందుతున్నావు. ఒక ఘటన ఎంత నిన్ను అతలాకుతలం చేసింది లగచర్ల ఘటన అనేది అర్థమైతుంది. ప్రజాక్షేత్రంలో అది ఎంత తీవ్రంగా పోతుందో భయపడుతున్నావు. మరి కేసీఆర్ గారి మొక్క పీకేస్తా అది చేస్తానన్న మొనగాడివైతే ఈ చిన్న ధర్నా కార్యక్రమానికి ఎందుకే భయపడ్డావు? మా వెనుక జనమే లేదు, ప్రభుత్వాల వ్యతిరేకతే లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. మొన్న వరంగల్లో మాట్లాడావు కదా ఊకదప్పుడు ఉపన్యాసాలు. ఏ సభ సమావేశం నిన్న వేములవాడ పోయి ఆడ మాట్లాడింది. ఓ దేవుని దగ్గర అని కానీ, ఓ చిన్నపిల్లల మీటింగ్ అని కానీ, ఓ మహిళల మీటింగ్ అని కానీ, ప్రభుత్వ కార్యక్రమాన్ని కానీ ఏది అని చూడకుండా నిత్యం కేసీఆర్ గారు జపం చేస్తుంటే నీ కింద సెగ ఎంత అంటుకున్నది అనేది అర్థమైంది, అర్థమైతాంది. నీ భయము నీ వణుకుడు అనేది ప్రారంభమైంది. బిడ్డ మైబాది నిన్ను ఆపినావు కానీ నువ్వు వన్ సిక్స్టీ త్రీలు పెట్టుకుంటావా, వన్ ఫార్టీ ఫోర్లు పెట్టుకుంటావా, లేకపోతే థర్టీ సెక్షన్లు పెట్టుకుంటావా, నీ అయ్యా నీకు దోసిన సెక్షన్లు అని పెట్టుకో, మేము మాత్రం ఆగేది లేదు. మానుకోట గడ్డ మీద రాళ్ళెత్తామన్న మునగాళ్ళు, అరే రాళ్ళేసి తన్నిందే మేము రా ఈడ ఉన్నాం, ఈడ కూర్చున్న వాళ్ళం అందరమే. రాళ్ళేస్తే బతుకు జీవుడు అని పరిగెత్తిన మీరు, మీరా రాళ్ళ గురించి మాట్లాడేది, రాళ్ళేసే ఆ ముచ్చట మాట్లాడేది బరాబర్. మా శక్తి అంతా మీకు ఎరిక కనుక భయపడి బంద్ చేసుకున్నారు. మాకు న్యాయస్థానాల మీద చాలా గౌరవం, నమ్మకం ఉంది. వెంటనే ఈ రోజే హైకోర్టులో మేము దరఖాస్తు చేస్తున్నాం, కోర్టు పర్మిషన్ తీసుకుంటున్నాం. త్వరలోనే కోర్టు అనుమతి ఇచ్చిన మరో రోజే నువ్వు మీ చిన్న ధర్నా చేద్దాం అనుకున్నావు, కానీ నీకు సినిగి షాటంతయి మైపాల ఎంత పెద్ద సభ జరుగుతుందో నువ్వు కొద్ది రోజుల్లోనే చూస్తావు రేవంత్ రెడ్డి. మానుకోట గడ్డ అనే దాని మీద నిప్పు పుట్టింది. ఈ సెగ నీ హైదరాబాద్ దానిక పోతుంది. నువ్వు అధికారం కోల్పోయే రోజు, ముఖ్యమంత్రిగా దిగిపోయే రోజు నిన్న మానుకోట పర్మిషన్ ఇవ్వకపోవడంతో, ధర్నాకు పర్మిషన్ ఇవ్వడంతో.